Hi hello welcome to our channel. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అయితే మేము హైదరాబాద్ నుండి బయలుదేరాము. సో ఇక్కడ స్టార్ట్ అయ్యాము. సో ఇది వచ్చేసి ఈసీఎల్, చాలామందికి తెలిసే ఉంటుంది హైదరాబాద్లో ఉన్న వారికి. అండ్ ఈరోజు మేము వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మేము స్టార్ట్ అయ్యాము. సో మమ్మీ వాళ్ళ ఇంటికి డైరెక్ట్ కాకుండా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఇక్కడ హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళి, వరంగల్ నుండి మళ్ళీ పని చూసుకున్న తర్వాత అక్కడ కొంచెం వర్క్ ఉంది, అది చూసేసుకొని మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో అలా మేమైతే వరంగల్కి స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము, బట్ సెవెన్ అయిపోయింది. సో ఇలా మేమైతే స్టార్ట్ అయ్యాము. సో ఇది వచ్చేసి ఘట్కేసర్ అన్నమాట. ఘట్కేసర్లో ఆగి పాపకి ఆకలిస్తుంది అనేసి మేమైతే ఇక్కడ టిఫిన్ చేసాము. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంట్లో ఏం టిఫిన్ చేయలేదన్నమాట. సో తొందరగా రెడీ అయ్యి మార్నింగ్ లేచి స్నానం చేసేసి ఇల్లు సో భువనగిరి టెంపుల్కి వెళ్ళి వెళ్ళాలి ఆ మొక్కు ఉందన్నమాట. సో అందుకనేసి సో ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని మేము రెడీ అయ్యే వరకు సిక్స్ అయిపోయింది. సో మేము ఘట్కేసర్లో ఆగి పూరి అయితే తీసుకొని తిన్నాము. సో టిఫిన్ చేసుకున్న తర్వాత మధ్యలో భువనగిరిలో ఆగేసి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అక్కడ టెంపుల్ దర్శనం నేను షూట్ చేయలేదు. సో టెంపుల్లో కదా, సో అందుకని నేను గుడికైనా కూడా మనం మామూలుగా మొబైల్ ఎక్కువ వాడము కాబట్టి సో దర్శనానికి వెళ్ళినప్పుడు మొబైల్ యూజ్ చేయడం ఇష్టం లేక సో నేనైతే తీసుకెళ్ళలేదు, వీడియో షూట్ చేయలేదు. సో మొక్కు అయిపోయిన తర్వాత మేమైతే ఇక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యి వరంగల్కి అయితే వచ్చేసాము. సో ఇది వరంగల్ రైల్వే స్టేషన్ కదా. సో ఇక్కడ మాకైతే వర్క్ అయిపోయింది. వర్క్ అయిపోయిన తర్వాత మేమైతే మళ్ళీ మార్నింగ్ టూ అయిపోయింది మాకు, వరంగల్లోనే టూ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చే ముందు మేమైతే మధ్యలో ఆగేసి రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ అయితే తినేసి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో డాడీ వాళ్ళు అయితే చాలా హ్యాపీ. సో ఆమె వచ్చేసి అక్క వాళ్ళ పాప అన్నమాట. మేము వెళ్ళగానే పడుకుంది. అండ్ డాడీ మాకోసం మ్యాంగోస్ తీసుకొచ్చాడు. చాలా రోజుల తర్వాత నేను మ్యాంగోస్ తింటున్నాను. సో బొప్పి వాళ్ళకి చెట్టు ఉంది. సో ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ పాప నడవడం నేర్చుకుంటుంది అన్నమాట. సో ఇక్కడ పచ్చిస్ ఆడుతున్నాం. విలేజ్లో చాలా బాగా ఆడతారు అన్నమాట. పిల్లలు అయితే ఫుల్ అల్లరి చేస్తున్నారు. హ్యాపీగా ఇంటికి వచ్చి పిల్లలతో ఆడుకో.